హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ రోజైతే meesho నుండి మరికొన్ని కొత్త శారీస్ని, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్న డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉన్న శారీస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. శారీస్ అన్నీ కూడా ఎలా వచ్చాయో వీడియోలోనైతే ఫుల్ డీటెయిల్గా చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోని కూడా స్టార్ట్ చేసేద్దాం. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించే ప్రతి ఒక్క saree గురించి మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. అన్నీ చూసిన తర్వాత నచ్చిన శారీస్ని అయితే ఆర్డర్ని చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క saree కూడా బెస్ట్గా ఉండే విధంగానే మీ ముందుకు తీసుకొస్తాను. నేను కూడా ఎంతో కష్టపడి ఇలాంటి బెస్ట్ కలెక్షన్ని మీ ముందుకు తేవడానికైతే చాలా టైం కేటాయించి అయితే కలెక్షన్ని తీసుకొస్తున్నానండి. మీరు కూడా చేయవలసిందల్లా ఏమీ లేదండి. మీకు శారీస్ నచ్చితే, మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నచ్చిన శారీస్కి ఒక లైక్ చేశారంటే ముందు ముందు ఎక్కువ కలెక్షన్ తేవడానికి కూడా నాకు కూడా కొంచెం సపోర్ట్గానైతే ఉంటుంది. దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఫస్ట్ saree వచ్చేసి అయితే ఒక బ్యూటిఫుల్ శారీని అయితే తీసుకొచ్చేసాను. saree కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క క్యాట్లాగ్లో ఒక్క saree మాత్రమే అవైలబుల్గా ఉంది. శారీకి వచ్చిన పళ్ళునైతే ముందుగా చూసేద్దాం. ఇక్కడ పళ్ళు వచ్చేసి అయితే ఒక హాఫ్ మీటర్ వచ్చేసింది. ఇక్కడ పళ్ళు వచ్చేసి అయితే మంచి గ్రీన్ షేడ్లోనైతే వచ్చేసిందండి. పళ్ళు చివర్లో కూడా మనకి టాజల్స్ వచ్చాయి. శారీలో ఉన్న థ్రెడ్స్తోనే ఇలా ముడులు అయితే వేసున్నాయండి. నీట్గా వేసున్నాయి ఈ ముడులు కూడా చూస్తున్నారు కదా, శారీలోని థ్రెడ్తోనే ముడైతే వేసింది. ఇక్కడ saree కలర్ కాంబినేషన్ కూడా మంచి కనకాంబరం కలర్ శారీకి అయితే డార్క్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. కలర్ అయితే సూపర్గా ఉంది. ఈ పళ్ళులో కూడా గ్రీన్ పళ్ళు వచ్చేసింది కదా, పళ్ళు మీద అయితే మనకి పింక్ అండ్ బ్లూ షేడ్లోనైతే ఫ్లవర్స్ వచ్చాయి. పళ్ళు అయితే హాఫ్ మీటర్ వచ్చేస్తుంది. తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శారీకి వచ్చిన కింది బార్డర్ని కూడా క్లియర్గా చూసేద్దాం. కింది బార్డర్ అయితే ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది. బార్డర్లో కూడా కింద వన్ ఇంచ్ వరకేమో ఇలా గోల్డ్ జరీతో సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. మనకి డైమండ్ షేప్ టైప్ అలా ఉంటుంది కదా డిజైన్, ఆ డిజైన్ అయితే బార్డర్కి వచ్చేసింది. తర్వాత బార్డర్లోనైతే ఫ్లవర్స్ వస్తాయండి. మనకి పళ్ళులో చూసాం కదా, blue shade pink shade flowers అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్తో అయితే వచ్చేస్తాయి. బార్డర్ వెడల్పు అయితే సిక్స్ ఇంచెస్ ఉందండి. మంచి గ్రీన్ షేడ్లోనైతే బార్డర్ ఉంటుంది. saree వచ్చేసేమో మంచి డిఫరెంట్ కలర్ ఉందండి. ఈ కలర్ అయితే సూపర్గా ఉంది కాంబినేషన్. ప్రతి ఒక్క saree కూడా మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే క్యాట్లాగ్లో ఉన్నాయి. ఒక్కొక్క క్యాట్లాగ్లో ఒక్క saree మాత్రమే ఉందండి. నేను వీలైనన్ని saree లింక్స్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ saree అయితే కోటా ఫ్యాబ్రిక్ అండి. చూస్తున్నారు కదా, మంచిగా ఉంది saree అయితే. కొన్ని కోటా శారీస్ ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా అలా ఉంటుంది కదా, ఈ saree అయితే అలా లేదండి. మంచి ఫ్యాన్సీ saree. నేను బ్యాక్ సైడ్ నా చేయి కూడా పెట్టి చూపిస్తున్నాను కదా, మరీ ట్రాన్స్పరెంట్గా లేదు, అలా అని మందంగా కూడా లేదు. మంచి ఫ్యాన్సీ saree కలెక్షన్ అండి. saree సెంటర్లో అన్నీ కూడా ఇలా లీఫ్ ప్యాటర్న్ ఉండి మధ్యలో ఫ్లవర్స్ ఉంటాయి. అందులో కూడా మల్టీ కలర్స్ అండి.
ఒక చోట పింక్ కలర్, ఒక చోట గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. saree మొత్తం కూడా లైట్ చెక్స్ డిజైన్ అయితే ఉంటుంది. కోటా ఫ్యాబ్రిక్ కదా, చాలా మెత్తగా ఉందండి. లైట్ వెయిట్గా ఉంది saree, ఈజీగా క్యారీ చేయగలుగుతారు. కొత్తగా శారీస్ కడుతున్న వాళ్ళు కూడా చక్కగా హ్యాండిల్ చేసేంత లైట్ వెయిట్గా ఉంది. saree కూడా మెత్తగా ఉంది. శారీకి వచ్చిన పై బార్డర్ ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. సేమ్ మన కింది బార్డర్లో వచ్చిన డిజైనే పై బార్డర్లో కూడా వచ్చేసింది. ఒక్కసారి saree బ్యాక్ సైడ్ కూడా చూసేయండి. ఇక్కడ saree బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, బార్డర్లో వచ్చిన వీవింగ్ కానీ saree మధ్యలో వచ్చిన వీవింగ్ కానీ నీట్ ఫినిషింగ్తో ఉందండి. saree అయితే చాలా బాగుంది. ఇక లెంత్ విషయానికి వచ్చినట్లయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే saree ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ saree ఎగ్జాక్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా లైట్ ఆరెంజ్ షేడ్ అలా అయితే ఉంటుంది saree. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో అయితే saree ఉందండి. saree ఎండింగ్ వరకు కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదు. మీరు వీడియోలో చూస్తున్న సేమ్ saree కలెక్షన్ మీకు కూడా రావాలి అంటే నేను ఇచ్చే లింక్స్ ద్వారా మీరు ఆర్డర్ని చేసుకోండి. చూపించే ప్రతి ఒక్క saree లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే సూపర్గా ఉందండి. ఇక్కడ బ్లౌజ్ అయితే మంచి గ్రీన్ షేడ్లో వచ్చేసింది. సేమ్ శారీకి వచ్చిన బార్డరే బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇక్కడ బ్లౌజ్ వన్ మీటర్ ఉంది. బార్డర్ ఒకటే ఉంటుంది కానీ మనకి శారీలో ఈ లీఫ్ ప్యాటర్న్లో మధ్య మధ్యలో డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అయితే బ్లౌజ్కి రాదు. ఇలా అడ్డంగా లైన్స్ మాత్రమే ఉంటాయి. పైకి కూడా సేమ్ శారీకి వచ్చిన బార్డరే వచ్చేస్తుంది. ఈ బార్డర్ కూడా ఒక మూడించుల వరకు ఉంటుందండి, అంతకు మించి అయితే ఎక్కువ ఏమి ఉండదు. మీకు నచ్చిన విధంగా అయితే బార్డర్ని హ్యాండ్స్కి అయితే సెట్ చేయించుకోవచ్చు. ఓవరాల్గా saree కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా వచ్చాయండి. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ని చేసుకోండి. ఇక మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree అయితే meesho లో బాగా ట్రెండింగ్లో ఉందండి. సేమ్ ముందు చూపించిన saree టైప్లోనే ఒక్కొక్క క్యాట్లాగ్లో ఒక్క saree మాత్రమే అవైలబుల్గా ఉంది. నేను ఈ saree కలర్ ఆప్షన్స్ లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. నచ్చిన కలర్ ఆప్షన్ అయితే చూసి ఆర్డర్ని చేయండి. చాలా వరకు ఏం చేస్తారంటే ఇచ్చిన లింక్ని ఓపెన్ చేసి అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళి చివర్లో కొంచెం తక్కువ ప్రైస్ ఎక్కడైనా కనిపించినప్పుడైతే ఆర్డర్ చేస్తారు. అది మ్యాక్సిమం అందరం అలాగే అనుకుంటాం కదా, తక్కువ ప్రైస్లో వస్తుందని. అప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ చేంజ్ కావచ్చు, లేదా డిఫరెంట్ saree డిఫరెంట్ ప్రోడక్ట్ అయితే రావచ్చండి. అందుకని ఇచ్చిన లింక్ను ఓపెన్ చేసి మీరు ఆ శారీని ఆర్డర్ని చేసుకున్నారంటే మీకు బెటర్గా ఉంటుంది. ఇక శారీకి వచ్చిన పళ్ళునైతే చూసేద్దాం. ఇక్కడ పళ్ళు హాఫ్ మీటర్ వచ్చిందండి. పళ్ళు చివర్లో టాజల్స్ వచ్చాయి. శారీలోని థ్రెడ్స్నే ఇలా మూడులు అయితే వేశారు. ఇంకా పళ్ళు వచ్చేసి ఏంటంటే మనకి ఫైవ్ ఇంచెస్ దాకా ప్లెయిన్గా ఉంటుంది, saree బార్డరే వచ్చేస్తుంది. తర్వాత సెంటర్లో మాత్రం ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో పళ్ళు వచ్చేసింది, హాఫ్ మీటర్ ఉంది. ఇక తర్వాత saree బార్డర్ అయితే చాలా బాగా వచ్చేసిందండి. మంచి రెడ్ షేడ్లోనైతే బార్డర్ ఉంది. ఇక్కడ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిజైన్ అయితే బార్డర్లో ఉంది. మొత్తం బార్డర్ వెడల్పు వచ్చేసి అయితే ఈ బార్డర్ కూడా సిక్స్ ఇంచెస్ ఉంటుంది. మరి పెద్దగా ఉండదు బార్డర్, అలా అని చిన్నగా ఉండదు, మీడియంగా ఉంటుంది. మీరు ఎలాంటి ఫంక్షన్స్కి కట్టుకున్నా కానీ saree అయితే లుక్ సూపర్గా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ కదా. ఈ saree ఈ saree కట్టుకుంటే లుక్కే అదిరిపోతుందండి, అంత బెస్ట్గా వచ్చేసింది. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది, మధ్యలో మొత్తం కూడా మంచి లైట్ గోల్డ్ షేడ్లో saree ఉంది కాబట్టి బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయండి, ఒకసారి అయితే చూడండి. saree సెంటర్లో మొత్తం చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే శారీకి సెల్ఫ్ వీవింగే వచ్చేసింది. స్ట్రైట్ లైన్స్ ఉంటాయి ఇందులోనైతే. మొత్తం శారీలో ఇదే డిజైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నారు కదా, సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంది, చక్కగా కట్టుకోవచ్చు. కొత్తగా saree కడుతున్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది. మీరు వన్స్ ఆర్డర్ని చేసిన తర్వాత శారీని అయితే రిటర్న్ చేయరండి, అంత బెస్ట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్గా వచ్చేసాయి. శారీలో మొత్తం కూడా మనకి మంచి షైనింగ్తో అయితే ఉంటుంది. ఇక్కడ జరీ వీవింగ్ లైట్ గోల్డ్ షేడ్లో ఉంటుంది, మరీ ఎల్లో షేడ్లో రాలేదు కాబట్టి బ్యూటిఫుల్గా ఉంటుంది లుక్. మీ దగ్గర ఒకవేళ ఇలా రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకున్నారంటే saree మంచి రిచ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. లెంత్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ saree లెంత్ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్కి ఎక్కువగా ఉంది కానీ తక్కువ అయితే లేదండి, పెద్దగా వచ్చేసింది saree అయితే. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసింది. saree కూడా మరీ వెయిట్ అయితే లేదండి, మంచి లైట్ వెయిట్ saree కలెక్షన్. తర్వాత నుంచి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. మనకి బ్లౌజ్ వన్ మీటర్ వచ్చేసింది. మీకు నచ్చిన విధంగా హ్యాండ్స్కి అయితే సెట్ చేయించుకోవచ్చు. ఇక్కడ మంచి రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. మధ్యలో బ్లౌజ్ డిజైన్ ఏంటంటే పళ్ళులో చూసాం కదా, ఎల్లో గోల్డ్ మిక్స్ అయ్యి ఉండి లైట్ రెడ్ షేడ్లోనైతే బ్లౌజ్ వచ్చేస్తుంది. పై బార్డర్ కూడా సేమ్గా వచ్చేసింది. ఇక్కడ saree పై బార్డర్ అయితే ఒక త్రీ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇలా బార్డర్లో వచ్చిన కింది బార్డర్లో డిజైన్ పై బార్డర్లో అయితే వచ్చేస్తుంది. మీకు నచ్చితే బ్లౌజ్ని కుట్టించుకోవచ్చు, లేదా రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇంకా లుక్ అయితే బాగుంటుంది. ఇక్కడ బ్లౌజ్ కానీ saree కానీ చాలా బాగా వచ్చేసాయండి. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను. మీరు మన ఛానల్లో రివ్యూస్ చూసి ఆర్డర్ని చేసుకుంటే బెస్ట్గా వచ్చేస్తాయండి sarees అయితే. మీరు వీడియోలో చూస్తున్న సేమ్ sarees అయితే వస్తాయి. ఆఫ్టర్ మీరు ఆర్డర్ని చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కామెంట్ చేస్తారు sarees బెస్ట్గా వచ్చాయని. అలాంటి బెస్ట్ కలెక్షన్నే ప్రతిరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఇక మరొక శారీని కూడా చూపిస్తున్నాను. ఈ saree వచ్చేసి meeshoలో బాగా ట్రెండింగ్లో ఉన్న saree అండి. అన్ని sarees కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్నే తీసుకొచ్చేసాను. ఈ శారీకి వచ్చిన పళ్ళుని చూస్తున్నారు కదా, పళ్ళు అయితే వన్ మీటర్ వచ్చేసిందండి. పళ్ళులో మొత్తం కూడా లైట్ మెరూన్ షేడ్ అండి. రెడ్ మెరూన్ షేడ్లోనైతే ఇక్కడ డిజైన్ వచ్చేసింది. లైట్ బ్రౌన్ అలాగే పర్పుల్ షేడ్ మిక్సింగ్లోనైతే మధ్య మధ్యలో లైన్స్ అయితే వచ్చేసాయండి. డిఫరెంట్ కలర్లోనైతే పళ్ళు వచ్చేసింది. పళ్ళు అయితే వన్ మీటర్ ఉందండి. ఇక శారీకి అయితే ఇలా కడి బార్డర్ టైప్లోనైతే బార్డర్ వచ్చేస్తుంది. ఈ బార్డర్ కూడా మెత్తగా ఉందండి, మరీ స్టిఫ్గా లేదు. కడ్డీ బార్డర్ అంటే కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది కదా, అలా అయితే లేదు. బార్డర్ పైన కూడా వన్ ఇంచ్ వరకు ఒక డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చింది. కొంచెం శారీలో మిక్స్ అయిన విధంగా అయితే ఉంటుంది. దగ్గర నుంచి చూసినప్పుడైతే క్లియర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. saree ఫ్యాబ్రిక్ అయితే మంచి కలర్ కాంబినేషన్ అండి. రెడ్ మెరూన్ షేడ్లోనైతే saree ఉంటుంది, డిఫరెంట్ కలర్. అలాగే పైన వచ్చిన ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ లీఫ్ టైప్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవైతేనేమో మనకి లైట్ యాష్ కలర్ షేడ్ అలాగే ఈ మెరూన్ షేడ్ మిక్సింగ్లోనైతే ఫ్లవర్స్ ఉంటాయండి. saree అయితే చాలా మెత్తగా ఉందండి, డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
పైన కూడా మనకైతే బార్డర్ సేమ్గానే వచ్చేసింది. మధ్యలో మొత్తం కూడా ఇవే ఫ్లవర్స్ అయితే వస్తాయండి. నీట్ ఫినిషింగ్తో అయితే saree ఉంది. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను శారీని, చాలా బాగా వచ్చేసింది. మనం పెట్టిన ప్రైస్కి అయితే బెస్ట్గా ఉందండి. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి అయితే ఏమీ తేడా ఉండదు, ఒకే విధంగా ఉంటుంది. చక్కగా మీరు డైలీ వేర్గా కానీ ఆఫీస్ వేర్గా కానీ శారీని అయితే తీసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అన్నా లేదా పెట్టుబడులకు పెట్టాలి అన్నా ఈ saree అయితే చాలా బాగుంటుందండి. saree లెంత్ కూడా కరెక్ట్గా ఉంది, ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. సూపర్గా వచ్చేసింది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని పిక్స్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తాను, అందులోనే కరెక్ట్ ప్రైస్ కూడా మీకు కనిపిస్తుంది. saree అయితే సూపర్గా ఉందండి, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంది. మంచి ట్రెండింగ్లో కూడా ఉంది. saree ఎండింగ్ వరకు కూడా చూస్తున్నారు కదా, మొత్తం డిజైన్ వచ్చింది, ప్లెయిన్ అయితే రాలేదు. శారీకి బెస్ట్గా అయితే బ్లౌజ్ వచ్చేసిందండి. మనకి పళ్ళులో కానీ saree బార్డర్లో కానీ ఇదే కలర్ అయితే ఉంటుంది. సేమ్ బ్లౌజ్కి వచ్చేసింది కదా, ఒక డిఫరెంట్ షేడ్లోనైతే ఉంది. Light purple shade, brown shade అలా మిక్స్ అయిన కలర్లోనైతే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా లైన్స్గానైతే కనిపిస్తుంది కదా, అదే విధంగా అయితే ఉంటుంది. సేమ్ శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ కూడా వచ్చేసాయి. మీకు నచ్చిన విధంగా హ్యాండ్స్కి అయితే సెట్ చేయించి పెట్టేసుకోవచ్చు. ఈ శారీని కూడా నేనైతే హైలీ రికమెండ్ చేస్తానండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ ట్రెండింగ్ పార్టీ వేర్ శారీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. డైమండ్ వర్క్ saree అండి ఈ saree అయితే. saree అయితే సూపర్గా ఉందండి. బెస్ట్ కలర్ ఆప్షన్స్ అయితే ఇందులో ఉన్నాయి. శారీకి మూడు వైపులా ఇదే వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ పళ్ళుకి కూడా మనకి డిఫరెంట్ టాజిల్స్ అయితే వచ్చాయి, నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి. ఇక్కడ పై బార్డర్ అయితే రెండు మీటర్ల వరకు వచ్చేసింది. మొత్తం కూడా ఈ డిజైన్ ఉంటుంది. Different flowers and leaf design అయితే ఇందులో వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఎండింగ్లో కూడా నీట్ ఫినిషింగ్తో అయితే saree ఉంది. ఇక్కడ ఫోల్డింగ్ కూడా చేయలేదు కాబట్టి పర్ఫెక్ట్ లెంత్ అయితే ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోయే విధంగా అయితే ఉంటుంది. saree అయితే మంచి పార్టీ వేర్ saree అండి. మీరు మార్నింగ్ టైం కట్టుకున్నా ఈవినింగ్ టైంలో కట్టుకున్నా కానీ సూపర్గా షైన్ అవుతుంది. స్టోన్ క్వాలిటీ అయితే బెస్ట్గా వచ్చేసిందండి. స్టోన్స్ నీట్గా స్టిక్ చేసి ఉన్నాయి. మరీ ఎక్కువ ఇలా రబ్ చేసినా కానీ ఊడడం లేదు. ఎప్పుడైనా సరే అండి, ఈ స్టోన్ sarees ఏంటంటే ఎక్కువగా వాటర్లో నానబెట్టినప్పుడు ఊడే ఛాన్స్ ఉంటుంది. వెంటనే వాటర్లో పెట్టి తీసి ఆరేసామంటే కొంచెం ఈ స్టోన్స్ కూడా ఎక్కువగా ఊడవు. ఇక్కడ పళ్ళులో నిండుగానైతే ఇలా అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయండి. చూడండి, ఇలా నీట్గా లీఫ్ డిజైన్ ఫ్లవర్స్ అయితే నీట్గా ఉన్నాయి. పళ్ళులో నిండుగా వచ్చేస్తాయి. తర్వాత నుంచి అక్కడ ఒక ఫ్లవర్ అక్కడ ఒక ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ వెడల్పు అయితే ఒక త్రీ ఇంచెస్ ఉంటుందండి, మరి పెద్దగా రాలేదు కానీ బ్యూటిఫుల్గా ఉందండి ఈ saree. బెస్ట్ saree అని చెప్తాను. ఈ శారీని ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే వెంటనే ఆర్డర్ని అయితే చేయండి. meeshoలో ఇప్పుడు కొత్తగా వస్తున్న saree అండి.
saree ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ జార్జెట్ saree అండి. ఇక మనకి పళ్ళు ఎండ్ అయిన తర్వాత నుంచి అయితే ఇలా saree కింది బార్డర్ వచ్చేస్తుంది, పై బార్డర్ రాదు. saree సెంటర్లో ఏం వర్క్ ఉండదండి, ఒక్కొక్క ఫ్లవర్ మాత్రమే మనకి బార్డర్ పైన ఒక ఫైవ్ ఇంచెస్ గ్యాప్ పైన అయితే వచ్చేస్తాయి. ఇక ఎండింగ్ పార్ట్లో వచ్చేసి ఏంటంటే మనకి ఒక హాఫ్ మీటర్ అంత అయితే ప్లెయిన్ వచ్చేసింది, మరీ ఎక్కువ అయితే రాలేదు, హాఫ్ మీటర్ అంతే ఉంది. saree కూడా మంచి నావీ బ్లూ షేడ్లోనైతే saree వచ్చేసిందండి. తర్వాత నుంచి బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బ్లౌజ్ అయితే రా సిల్క్ ఫ్యాబ్రిక్లోనైతే ఇచ్చారు, బెంగళూరు సిల్క్ అని అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్లోనైతే బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా పెద్దగా బార్డర్ అయితే వచ్చేసిందండి, నచ్చిన విధంగా హ్యాండ్స్కి అయితే సెట్ చేయించుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా మంచి నావీ బ్లూ షేడ్లోనే బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఎయిటీ సెంటీమీటర్స్కి కొంచెం ఎక్కువగానే ఉంది బ్లౌజ్ పీస్ అయితే. ఓవరాల్గా saree కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా వచ్చేసాయండి, నీట్గా ఉన్నాయి. పెట్టిన ప్రైస్కి అయితే బెస్ట్గా వచ్చేసింది. saree బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, నీట్గా వచ్చేసింది. ఈ శారీని అయితే నేను హైలీ హైలీ రికమెండ్ చేస్తానండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ని అయితే చేయండి. ఇక మరొక శారీని అయితే చూసేద్దాం. నేను చూపించే ప్రతి ఒక్క saree లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకు నచ్చిన కలర్ని అయితే ఆర్డర్ని చేయండి. అన్ని sarees కూడా మీకు బెస్ట్గా ఉండే విధంగానే తీసుకొచ్చేస్తాను. ఇప్పుడు మరొక డైమండ్ వర్క్ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree కూడా meeshoలో మంచి ట్రెండింగ్లో ఉందండి. కట్ వర్క్ డిజైన్ అయితే శారీకి వచ్చేస్తుంది. ఈ శారీకి మొత్తం కూడా మూడు వైపులా మనకి ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. మూడు వైపులా కూడా మనకైతే మిర్రర్ వర్క్ కూడా ఉంటుందండి. డైమండ్ వర్క్తో పాటుగా ఇక్కడ మొత్తం కూడా రియల్ మిర్రర్స్ అయితే అంటించేసి ఉంటాయి. ఈ బార్డర్ వెడల్పు అయితే త్రీ ఇంచెస్ ఉంటుందండి. saree లెంత్ కూడా ఇక్కడ చాలా తగ్గుతుందండి, ఒక త్రీ ఇంచెస్ వరకు అయితే saree తగ్గిపోతుంది. ఇక్కడ కట్ వర్క్ వచ్చేసింది కదా, ఇంత లెంత్ అయితే తగ్గుతుంది. నేను ఫింగర్తో చూపిస్తున్నాను కదా, మొత్తం saree ఈ విధంగా ఉంటే ఒక త్రీ ఇంచెస్ అయితే కట్ వర్క్ వచ్చిన కాడ తగ్గుతుంది. కింద పైన కూడా అదే విధంగా అయితే saree లెంత్ తగ్గుతుందండి. మొత్తం కూడా వర్క్ అయితే వచ్చేసింది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ రియల్ మిర్రర్స్ అంటించి ఉన్నాయి కదండి, ఇవి ఏంటంటే డైమండ్ షేప్లో వచ్చాయి కాబట్టి మూలలు అయితే గీసుకుపోయే ఛాన్స్ ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ శారీని అయితే తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళని ఎత్తుకున్నప్పుడు గీసుకుపోయే ఛాన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. హ్యాండిల్ చేస్తామనుకున్న వాళ్ళు మాత్రమే శారీని తీసుకోండి. ఇక పళ్ళులో మొత్తం కూడా ఇలా లైన్స్ అయితే వచ్చేస్తాయండి, డైమండ్ వర్క్ వచ్చేస్తుంది. అలాగే డైమండ్ షేప్లో డిజైన్లోనైతే ఈ రియల్ మిర్రర్స్ కూడా అంటించేసి ఉన్నాయి saree పళ్ళులో నిండుగానైతే. సింగిల్ స్టెప్ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి అయితే బెస్ట్గా ఉంటుంది saree అయితే. తర్వాత నుంచి చీర కుర్చీలు స్టార్ట్ అయ్యే కాడ నుంచి కూడా ఈ వర్క్ ఉంటుంది, కానీ మనకి మధ్యలో లైన్స్ వచ్చాయి కదా పళ్ళులో ఎక్కువగా, ఇక్కడ మాత్రం సింగిల్ లైన్ మాత్రమే వచ్చేస్తుంది. ఆ లైన్లో కూడా ఈ రియల్ మిర్రర్స్ అయితే స్టిక్ చేసి ఉన్నాయండి. ఇక శారీలో మొత్తం కూడా లైన్స్ వచ్చేస్తాయి మనకి. saree మొత్తం కూడా రెడ్ మెరూన్ షేడ్లోనైతే ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా మెరుస్తున్న లైన్స్ కనిపిస్తున్నాయి కదా, శారీకి మొత్తంగానైతే లైన్స్ ఉంటాయండి ఎండింగ్ వరకు కూడా. saree అయితే మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది. ఇందులో కలర్లు కూడా చాలా ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ అయితే ఒకసారి చూడండి. ఇక saree ఎండింగ్ పార్ట్లో ఏంటంటే మనకి వన్ మీటర్ దాకా, వన్ మీటర్ నుండి వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే ప్లెయిన్ వచ్చేసిందండి. వర్క్ ఏం రాలేదు, ఇలా ఒక బార్డర్ అయితే వచ్చేసింది మనకి. వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే బ్యాక్ సైడ్ ప్లెయిన్గానే వచ్చేసింది. saree అయితే ఈ విధంగా ఉంటుంది. పై బార్డర్ కింది బార్డర్ అయితే శారీకి వచ్చేస్తాయి, కానీ కట్ వర్క్ మిర్రర్ వర్క్ అయితే రాదు, ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. కింద మనకి కట్ వర్క్ వచ్చేసింది కదా, అక్కడ కూడా ఏంటంటే ఒక త్రీ ఇంచెస్ saree లెంత్ అయితే తగ్గుతుందండి. తర్వాత నుంచి బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ ఉంది. సేమ్ శారీలో వచ్చిన cut work diamond work design ఉంది కదా, అదైతే వచ్చేసింది. నచ్చితే హ్యాండ్స్కి సెట్ చేయించుకోవడానికి saree అయితే బాగుందండి. కొంచెం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఆలోచించి తీసుకోండి. saree అయితే బెస్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మరి ఈ రోజు నేను చూపించిన శారీస్లలో మీకే saree నచ్చిందో మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ముందు ముందు కొత్త saree కలెక్షన్ అయితే చాలా రాబోతుంది. మీరు కూడా daily saree collection, jewellery collection కొత్తవి చూసి మీరు కూడా ఆర్డర్ని చేయాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా మీ ముందుకైతే కొత్త కలెక్షన్ని తీసుకొస్తాను. మీకు meesho నుండి ఎలాంటి రివ్యూస్ కావాలన్నది కూడా కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. త్వరలో నేను మీరు చెప్పిన కలెక్షన్ అయితే మీ ముందుకు రివ్యూస్ని తీసుకొచ్చేస్తాను. ఇంతవరకు చూసారంటే కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎక్కువ కలెక్షన్ని చూస్తారు. అలాగే ఇంత కష్టపడి వీడియో చేసినందుకు నాకు కూడా కొంచెం హ్యాపీగా అయితే ఉంటుందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.